మేము యాక్షన్ తీసుకుంటామంటున్నారు శేషు గారు. ఒక్క నిమిషం అండి. బాజీ గారు గుడ్ మార్నింగ్ అండి.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్, ఒక హండ్రెడ్ పర్సెంట్.
బాజీ గారు good morning sir.
Good morning అండి ఆశా గారు.
బాజీ గారు, ఏంటి వస్తున్నాయి ఆరోపణలేనా లేదంటే వాస్తవాలతో కూడినటువంటి ఆరోపణలు అనుకోవచ్చా మీ అభిప్రాయం ప్రకారం?
ముందుగా ఆశా గారు, మీకు మన iNews వీక్షకులకి, ప్యానెల్లో పెద్దలందరికీ కూడా శుభోదయం. ఇప్పుడు ఆరోపణ అనేది కాదండి, ఒక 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 స్కామ్ జరిగింది అంటే అది వెలుగులోకి వచ్చిన తర్వాత అది ఆరోపణల ద్వారానే వెలుగులోకి వస్తుంది. ప్రాధ ప్రాధాన్యంగా ఆరోపణలు వెలువెత్తిన తర్వాత ఆరోపణలో ఉన్న నిజానిజాలు ఏంటి అనేది, సాక్ష్యాలు ఏంటి, ఆధారాలు ఏంటి అనేది నిర్ధారించిన తర్వాత అవి మరి వాటి మీద కేసులకి వీళ్ళు వెళ్ళటం కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఆరోపణలు జరిగినాయి, ఆరోపణలే ఆరోపణలే అని అంటాం కాదండి. ఆరోపణలు ఎందుకు వస్తాయి? వాస్తవాలే వెనకాల ఉంటే పొగలేందే.
ఒక నిమిషం బాజీ గారు, ఒక నిమిషం ఒక్క నిమిషం. క్రాస్ చెక్ ఇంతకు ముందు ఉద్యోగాలు అన్నారు కదా, వన్ ఇయర్ కానీ లేదంటే ఫైవ్ ఇయర్స్ కానీ ఎక్కడ ఇవ్వలేదు. యువతకి ఇరవై లక్షల ఉద్యోగ అది ఉపాధి అవకాశాలు లేదా నెలకి మూడు వేల నిరుద్యోగ భృతి. ఓకే, అది వన్ ఇయర్ అని ఇవ్వలే, ఫైవ్ ఇయర్స్ అని ఇవ్వలే, అది ప్రజలు అనుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. అది ఇచ్చే వరకు, కాకపోతే మీరు ఇచ్చిన హామీ ఏంటంటే ఇచ్చే వరకు, ఉద్యోగాలు ఇచ్చే వరకు కూడా మేము నిరుద్యోగ భృతి ఇస్తామనేది మీ హామీ, అదైతే విన్నాము. దీంట్లో అయితే ఇక్కడ వన్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అని లేదు. సో ఒకవేళ నా మిస్టేక్ నేను కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి కరెక్ట్ చేసుకున్నాను. ఎస్ బాజీ గారు, ప్లీజ్ కంటిన్యూ.
ఇప్పుడు నిప్పులేందే పొగరాదమ్మా. ఇప్పుడు వీళ్ళే శుద్ధ పూసల్లాగా ఏమీ ఎరగనట్టుగా అంతా చాలా నిజాయితీగా ఐదేళ్లు పరిపాలించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాము, ఇసుక విషయాల్లో కానివ్వండి, అట్లాగే ఆ ఈ భూముల విషయంలో కానివ్వండి, లిక్కర్ ప్రధానంగా లిక్కర్ విషయంలో చరిత్రలో ఎక్కడా కనీ విని ఎరిగిన రీతిలో కుంభకోణాలు జరిగినాయి, అవినీతి జరిగింది అనేది క్లారిటీగా ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏమి జరగనట్టు మరి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమి చాలా గొప్పగా నిజాయితీగా ఎవరు పరిపాలన రీతిలో చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిపాలన అందించారన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్చర్యంగా ఉంది నాకు. కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి వాళ్ళు వాళ్ళ యొక్క అలసత్వం కారణంగానే ఆయన అట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మరి ఏదైతే బయట పెట్టారో రకరకాల స్కాములు కానివ్వండి, అవినీతి ఆరోపణలు కానివ్వండి, కుంభకోణాలు కానివ్వండి, what ever it may be, వాటి మీద ప్రజలకు కూడా తెలియ తెలియజేయాలి అప్డేట్స్. ఏం జరిగింది, శిక్ష వాళ్ళ విచారణ ఎంతవరకు వచ్చింది, అవన్నీ కూడా బయట పెడితే ఇట్లాంటి మాట్లాడే అవకాశం ఉండదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు పరిపాలనని పరిపాలనలో వాళ్ళు వెనకబడ్డారు, హామీలు నెరవేర్చలేకపోతున్నారు, సూపర్ సిక్స్లో ఏమి చేయట్లేదు కాబట్టి వాటి నుంచి డైవర్షన్గా ఇవన్నీ ఎత్తుతున్నారని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
కాకపోతే ఇది ఇప్పుడు ఏది కూటమి ప్రభుత్వం ఉందో మరి వీళ్ళు చేస్తున్న చేసిన అక్రమాల్ని బయట పెట్టడం బయట పెట్టడమే కాకుండా ఆధారంతో సహా వాళ్ళ మీద శిక్షలు వేయడంలో విఫలమైందనే చెప్పుకోవచ్చండి. ఈ పాటికి ఏమి ఏం జరగటంలా. ఇప్పుడు గతంలో స్టార్టింగ్ నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం అనేకమైన విధాన విషయాల్లో బయటకు ప్రకాశం బ్యారేజీ వరదల సమయంలో బోటు తోటి దాడి చేసిన అంశం కానివ్వండి, ఇసుక కుంభకోణం కానివ్వండి, లిక్కర్ కుంభకోణం కానివ్వండి, ఇప్పుడు తాజాగా కొత్త కొత్తవి వస్తున్నాయి. ఒక్కొక్క మంత్రిత్వ శాఖ నుంచి ఒక్కొక్క ఒక్కొక్క ఆరోపణ బయటకు వస్తుంది, ఒక అవినీతి ఆరోపణలు. ఇవన్నీ బయట పెట్టడం మాత్రమే కాదండి, వాటిని వెంటనే వాటి మీద స్పీడప్ చేయాలా, వేగవంతం చేయాలా విచారణ, పనిష్మెంట్ ఇవ్వాలా, దోషుల్ని నిర్ధారించాలా, వాళ్ళని తీసుకెళ్లి లోపల వేయాలా, చట్టానికి అప్పచెప్పాలా. ఇవన్నీ జరిగితేనే వీళ్ళు నోళ్ళు మూసు మూస్తారు, లేకపోతే ఇలాగే మాట్లాడుతూ ఉంటారు, ఏం జరగనట్టుగాను.
బాజీ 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 గారు బాజీ గారు ఇప్పుడు బాజీ గారు ఒక నిమిషం.
కాబట్టి కాబట్టి
బాజీ గారు కాదు, అదే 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 ఇప్పుడు గనులు కాదు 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 అదే అదే అన్నానండి.
మీరు అవకాశం ఇస్తున్నారు శేషు గారు, మీరు కుటుంబ ప్రభుత్వం వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారంటే మీరు అవకాశం ఇస్తున్నారు కదా.
మైనింగ్ విషయంలో వెంకటరెడ్డి పరిస్థితి ఏంటి, ఎంత దూరం దాక్కున్నాడో, పైన పట్టుకొచ్చి లాక్కొచ్చి అరెస్ట్ చేసినారు లేదా, కొంచెం టైం ఉంటుందండి అన్నిటికీ. ఇప్పుడు ఏదో.